హాయ్, నమస్తే. నేను kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం ఈరోజు మనం దంతెవాడలో దంతేశ్వరి ఆలయం దగ్గర ఉన్నాం. ఛత్తీస్ఘడ్ రాష్ట్రంలో దంతెవాడ జిల్లా హెడ్ క్వార్టర్ ఇది. జిల్లా హెడ్ క్వార్టర్లో దంతేశ్వరి ఆలయం ఫేమస్ అన్నమాట. ఇది దసరా ఉత్సవాలు జరుగుతాయి. తర్వాత ఈ దేశంలో యాభై రెండు శక్తిపీఠాల్లో దంతేశ్వరి ఆలయం కూడా ఒకటి అనమాట శక్తిపీఠాలలో. ఇక్కడే మనకు ఇంకా డంకిని, శంకిని అనే రెండు నదుల కలయిక కూడా ఇక్కడే జరుగుతుంది. ఆ నదులకు సంబంధించింది కూడా మీకు చూపెడతా. అయితే ఎంతవరకు సాధ్యమవుతుందో నాకైతే ఐడియా లేదులే, కానీ లోపలకు మనకి కెమెరాలు ఎలా ఉన్నాయో లేదో మనకు ఐడియా లేదు. ఎలా ఉంటే మాత్రం తప్పకుండా దంతేశ్వరి ఆలయాన్ని మీకు చూపెడతా. ఇది చూడండి షెడ్ అనమాట. అంటే భక్తులు ఇట్లా వెళ్ళిపోయేటప్పుడు వర్షాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, ఎప్పుడైనా ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ చూసినా ఇట్లా గులాబీ రంగులో కనపడుతూ ఉంటుంది అనమాట. అంటే దీని రంగు అంతా కూడా ఇదే కలరు, రెడ్ కలరు అనాలా గులాబీ కలర్ అనాలా నాకైతే తెలియదు, మీరే డిసైడ్ చేసి చెప్పండి. ఇది ఇగో ఇటుపక్క అయితే మనకు గోడకు ఆదివాసీ చిహ్నాలన్నీ కూడా కనపడతా ఉన్నాయి గోడకు. ఇదంతా రాయి అనుకుంటా బహుశా, నాకు తెలిసి. ఆ అతికులు పెట్టింది అవునో కాదో ఐడియా రావడం లేదు. ఇదైతే పూర్తిగా రాయికి లాగానే ఉంది. దీని మీద చెక్కిన నగసీలు చూడండి, ఎట్లాంటి నగసీలు చెక్కారో. ఇట్లాంటి రాయి మనకు రామప్ప ప్రాంతంలో కనపడుతుంది అనమాట. రామప్ప టెంపుల్ ఆ ప్రాంతంలో కనపడుతుంది. ఎంత బాగా చెక్కారో చూడండి ఈ పువ్వు డిజైన్లు. ఇది ఇదంతా ఇట్లా కొంచెం డిఫరెంట్గా కనపడుతుంది అనమాట మనకు. ఇదిగో ఇక్కడే శివుడు ఉన్నాడు. శివుడి విగ్రహం కూడా చాలా పెద్దది. ఇది మినిమం ఒక ట్వంటీ ఫీట్స్ ఉంటుంది కింద నుంచి చూస్తే. ఇది శివుడి విగ్రహం. ఇదంతా కూడా ఒక మండపం లాగా ఉంది. ప్రశాంతత అనమాట ఇక్కడ ప్రశాంతంగా కూర్చోవడానికి. అక్కడ శివుడు ఉన్నాడు, ఇక్కడ విష్ణుమూర్తి ఉన్నాడు. ఇక్కడ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి.
హనుమంతుడిది మాత్రం చాలా పెద్ద విగ్రహం ఇది. ఎంత పెద్ద విగ్రహం అంటే మినిమం హండ్రెడ్ ఫీట్స్ ఉండేలా ఉంది చూడ్డానికి హనుమంతుడి విగ్రహం. చాలా అంటే చాలా పెద్ద విగ్రహం. ఇక చిన్న చిన్న కోనేరులాగా ఉంది చూడండి. నైట్ అయితే ఏమన్నా నీళ్ళన్నీ వదులుతారు అనుకుంటా బహుశా. హనుమాన్ విగ్రహం చూడండి ఎంత పెద్దదో, వంద అడుగులు. ఇదే ఫస్ట్ నేను చూడడం వంద అడుగుల విగ్రహం. చూడండి కింద నుంచి ఆయన పాదాల దగ్గరికే మినిమం ట్వంటీ ఫీట్స్ ఉంటుంది కింద నుంచి దాని పాదాల దగ్గరికి. అంత పెద్ద విగ్రహాన్ని నిర్మాణం చేశారు. ఇట్లా పైన సీలింగ్ చూడండి, సీలింగ్కి ఎట్లా చేసిండ్రు, ఎంత పెద్దదో చూడండి. నాకు తెలిసి టెన్ టెన్ ఉండేలాగా ఉంది అది. చాలా పెద్దది, వెడల్పాటిది అనమాట. అన్ని సీలింగ్లకు కూడా ఇట్లానే చేసిండ్రు అనమాట. ఇక దీనికి ఇక్కడ అనుబంధంగా మళ్ళీ మనకు ఇక్కడ పెద్ద షెడ్ ఒకటి ఉన్నది అటువైపు. ఇగో పల్లకి మోస్తూ ఉన్నారు ఇద్దరు, చూడండి పల్లకి మోస్తూ ఉన్నారు ఇద్దరు. ఇదంతా కూడా ఈ టెంపుల్కి సంబంధించింది ఈ ఏరియా అంతా కూడా. ఏరియా అంతా అట్లనే గులాబీ రంగు కలర్లో కనబడుతుంది అనమాట. ఇది మన వెనక కనపడతా ఉంది డంకిని శంకిని, పేరు కూడా చిత్రంగా ఉంది కదా, డంకిని శంకిని. ఈ రెండిటి నదుల కలయికట మన వెనక కనపడతా ఉండేదంతా కూడా. డంకిని శంకిని నదుల కలయిక దగ్గరే ఈ దంతేశ్వరి ఆలయం ఉన్నదనేది మనకు చరిత్ర చెప్తా ఉంది. ఇది దంతెవాడలోని దంతేశ్వర ఆలయానికి సంబంధించినటువంటి విజువల్స్. డంకిని శంకిని నదుల కలయిక దగ్గరే దంతేశ్వరి ఆలయం ఉన్నట్టుగా మనకు చరిత్ర చెప్తా ఉంది. మీరు చూడొచ్చు, మన వెనక కనపడతా ఉందంతా కూడా డంకిని శంకినికి సంబంధించినటువంటి నదుల ప్రవాహం కనపడతా ఉంది.
ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఈ పురాతనమైనటువంటి రాళ్ళు ఇంక ఎన్ని సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ రాళ్ళు ఇప్పటికీ ఇక్కడే ఉన్నాయి, చెక్కు చెదరకుండా. ఈ లోపల ప్రసాదం కౌంటర్ అనుకుంటా బహుశా అది.
बाहर से उड़ा होगा। चल मेरा वीडियो बना से।
ఇది లోపలికి వెళ్ళే దారి, అమ్మవారి దగ్గరికి, దంతేశ్వరి మాత దగ్గరికి వెళ్ళే దారి ఇది. ఈ త్రిశూలం ఏ గుళ్ళోనైనా గంటలు కామన్, మనం కూడా కొడదాం గంట. ఓహోహో ఓ, ఈ ప్రాకారం అంతా కూడా పాతదే అనుకుంటా. ఈ కిందదంతా కొంచెం మెరుగులు దిద్దినట్టున్నారు. శక్తిపీఠాలు అంటాం కదా, ఇవి శక్తిపీఠాలు. వినాయకుడు, ఇటు వినాయకుడు, ఇంకా లోపల ఉన్నారు చాలామంది దేవుళ్ళు. ఇదిగో ఇది పూర్తిగా పాతదనమాట. నాకు తెలిసి వందల సంవత్సరాలు క్రితం కట్టినటువంటిది నిర్మాణం ఇది. రాళ్ళతోటే నిర్మాణం చేసింది. అసలు ఇదంతా కూడా కొంచెం చెక్కతో, ఇవన్నీ కూడా చెక్కే, ఈ పిల్లర్లన్నీ కూడా చెక్కతో తయారు చేసింది ఇదంతా. ఈ మండపం అంతా, టెంపుల్ ఏరియా అంతా కూడా చెక్కే మొత్తం. ఇది కూడా పురాతనమైందే, ఆ రోజు రాళ్లతో నిర్మాణం చేసింది. ఇంకా లోపల మాత్రం అమ్మవారు కూడా ఉన్నది. ఇక్కడ నందులు ఉన్నాయి, ఇవన్నీ నందులు, శివలింగాలు.
ఇది పాత తరాన్ని ఇవన్నీ కూడా. ఇది హోమగుండం. ఇది ఇది వినాయకుడు. వీటికి పేర్లుంటే బాగుండే, మనకైతే తెలియదు. అమ్మవారి అయి ఉంటుంది బహుశా. తల ఎవరో తల తీసుకొచ్చి చేతిలో పెట్టుకుంది కదా. కొంత ధ్వంసానికైతే గురైనాయి చేతులు అట్లాంటివన్నీ కూడా. వివరాలు ఉంటే పోయేది మనకు తెలియదు. చూడండి, ఇక్కడ అమ్మవారి ప్రధాన ద్వారం వెళ్ళేటప్పుడు చాలా చిన్నగా ఉందన్నమాట లోపలికి. కెమెరా అలా ఉందో లేదో తెలియదు, మనమైతే వెళ్తూ ఉన్నాం. ఎస్, వెళ్ళాం వెళ్ళాం.
तुम लोग यात्रा अच्छा अच्छा हुआ हमारे हैं?
ఇది విఘ్నేశ్వరుడు.
शंकर भैया बता रहे थे कल, तो मैं भूला गया शाम को जब जाने वाले थे हम घूमने।
ఇక్కడ దూరంగా ఉంది అమ్మవారు,
हाँ देख के आओ, शंकर भैया बताए थे ना, अच्छा भीड़ भाड़ रहा, अच्छा है मायने उनके ये अपना बालूद में।
कहाँ पे?
దూరంగా అమ్మవారు ఉన్నారు.
अच्छा, क- कहाँ भीड़ भाड़ रहा होगा उधर, सब घोट पाला बढ़ गए रहे हैं ऐसा।
नहीं फिर भी भीड़ था बता रहे हैं शंकर भैया तो बोल रहे थे।
हाँ, तो फिर वो पहला पहला रहा होगा।
नहीं पिछले बार थोड़ा कम था बोले, इस बार अच्छा अच्छा बता शंकर भैया फर्स्ट बार
पिछले बार कहाँ हुआ था?
ఇది కూడా అమ్మవారి విగ్రహమే.
फर्स्ट फर्स्ट बार है।
यार भीड़, लेकिन मैं तो सही है बता रहे थे शंकर भैया।
మొత్తం రాయి మీద చెక్కింది ఇదంతా కూడా.
मैं बाद में मैं जाऊंगा तो फिर वो बच्चे लोग ट्यूशन चल रहा था, भूला गया।
ఇది ఇక్కడ మొత్తానికైతే మొత్తం రాతి పిల్లర్లు ఉన్నాయి. ఇదంతా పైన మాత్రం చెక్కే ఉంది.
आप गए थे टीका मर गया, गए थे क्या करेंगे हाँ ये तो उन्हें तो बढ़िया टीम है, लास्ट में तो हरा है, दोनों टीम बढ़िया था।
ఎలా
अब गली की तारीख सेमीफाइनल पहुंचा तो समझ जाओ भी अच्छा टीम होगा, सिर्फ और लग बाहर हो गए।
अभी कौन कौन पहुंचा है?
శివలింగాలు చూడండి. ఇదంతా రాతి మండపం. ఇదంతా కూడా రాతి మండపంలోనే ఇక్కడ లోపల విగ్రహాలు ఉన్నాయి.
బయటకు వస్తే ఇక్కడ పనస చెట్టు కూడా ఒకటి ఉందన్నమాట. పనస బయట పక్క నుండి చూస్తే అమ్మవారి ఆలయం ఇట్లా కనపడుతుంది మనకు బయట నుండి చూస్తే.
अभी थोड़ी ना।
ఇది కొబ్బరి చిప్పలు ప్రసాదం ఇస్తూ ఉన్నారు ఇక్కడ. ఇది కొబ్బరి చిప్పల ప్రసాదానికి సంబంధించింది. ఇక్కడికి వచ్చేస్తే కొబ్బరి చిప్పలు ప్రసాదం ఇస్తారనమాట. సుతితోటి కొట్టేది ఇది. Thank you, మనకు కూడా ఇచ్చారు. ఓకే, ఒక మండపం ఉంది ఇక్కడ. ఇది నాకు తెలిసి హోమగుండం లాగా ఉంది. ఇది పెద్ద ఎత్తున అన్నీ ఉన్నాయి ఇక్కడ. హోమగుండాలే ఉన్నాయి చుట్టూ. దీనికి చుట్టూ హోమగుండాలు, కొబ్బరికాయలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది ఉన్నట్టున్నాయి. ఎనిమిది హోమగుండాలు. మధ్యలో ఒకటి ఉండి ఉండొచ్చు బహుశా తొమ్మిదోది. ప్రస్తుతం మనం అయితే దంతేశ్వరి ఆలయంలో ఉన్నాం. దంతెవాడ జిల్లా హెడ్ క్వార్టరు దంతేశ్వరి ఆలయంలో ఉన్నాం. దంతేశ్వరి ఆలయం దగ్గర మనకు ఎక్కడైనా మనకు ధ్వజస్తంభాలు కనపడతాయి, కానీ ధ్వజస్తంభాలన్నీ కూడా కర్రతో తయారు చేసిన ధ్వజస్తంభాలు ఎక్కువ కనపడతా ఉంటాయి. ఇక్కడ మాత్రం రాతితో తయారు చేసినటువంటి ధ్వజస్తంభం ఉంది. ఇటు చూస్తేనే ఎంట్రన్స్ ఉందన్నమాట మనకు. ఇటు చూస్తే ఎంట్రన్స్ కనపడతా ఉంది. ఇది కూడా చెక్కతోటి మొత్తం పూర్తిగా చెక్కతోటి నిర్మాణం జరిగినట్టుగా దంతేశ్వర ఆలయం అయితే కనపడతా ఉంది. దానికి ఎదురుగా మరి ఇంకొక అది చెక్కతో నిర్మాణం చేసినటువంటి చెక్క మీద త్రిశూలం అయితే ఉంది. అయితే ఈ దంతేశ్వర ఆలయానికి వస్తే మనకి ఇక్కడ మనం జనరల్గా అయితే ఇట్లా వాటేసుకున్నాం కదా, ఇక్కడ అట్లా కాదు, ఇట్లా వెనకకు చేతులు పెట్టాలట. వెనకకు చేతులు పెట్టి చాలామంది ట్రై చేస్తూ ఉన్నారు, అస్సలు మనకైతే అందట్లేదు కూడా. మరి ఎట్టెట్లా ఇట్లా కూడా అందుకుంటున్నారు, ఎట్లా అందట్లే. చాలామంది ఇట్లా వెనకకు చేతులు పెట్టి ఇట్లా రెండు చేతులు కలవాలట, ఇట్లానన్నా కలవాలట. మరి మనకేమో ఇటు కలవట్లేదు, అటు కలవట్లేదు, ఎటు అందట్లేదు. మనం లావు ఎక్కువైనట్టున్నాం బహుశా. ఇది దంతేశ్వర ఆలయానికి వచ్చినటువంటి ప్రతి వాళ్ళు కూడా ఇట్లనే చేస్తారనమాట. అంటే ఈ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసి ఇట్లా వాటేసుకోవడం అంటే వెనక నుంచి ఇట్లా పెట్టుకుంటే ఇట్లా చేతులు అందాల. మనకైతే ముందు నుంచి అందినాయి, ఇబ్బంది ఏం లేదు, వెనక నుంచి అయినా ముందు నుంచి అయినా ఇబ్బంది ఏం లేదని చెప్పారు. కాకపోతే వెనక నుంచి అందితే ఇంకా మంచిదట.
ఎందుకో మరి వీలు పడట్లేదు. ఇది దంతేశ్వర ఆలయానికి వస్తే మీరు ఎప్పుడైనా దంతెవాడ వస్తే ఛత్తీస్ఘడ్లోని దంతెవాడ జిల్లా హెడ్ క్వార్టర్లో దంతేశ్వర ఆలయం ఉంటుంది. ఇది పురాణం, అంటే ఎప్పుడంటే దగ్గర దగ్గర కాకతీయుల కాలంలో అంటే ఉన్నటువంటి దాన్నే నిర్మాణాన్ని వీళ్ళు కొంచెం డెవలప్ చేశారు కాకతీయ రాజులు. ఇది మనకి ఇంకొకటి ఏంటంటే ఇది భారతదేశంలో ఉన్నటువంటి యాభై రెండు శక్తిపీఠాలలో ఇది కూడా ఒకటి అనమాట దంతేశ్వరి ఆలయం. కాబట్టి మీరు ఎప్పుడన్నా వస్తే ఈ డంకిని శంకిని ఈ రెండు కలయిక ఒడ్డున్నే మనకి దంతేశ్వర ఆలయం ఉంటుంది. నదుల పేర్లు కూడా కొంచెం చిత్రంగానే ఉన్నాయి మనకి. డంకిని శంకిని అట. డంకిని శంకిని నదుల ప్రవాహం ఈ పక్కనే కనపడతా ఉంటుంది. ఇక్కడ ఎదురుగా మనకు దంతేశ్వర ఆలయం ఉంటుంది. ఇది చాలా పెద్ద ఆలయం రియల్గా. దసరాకైతే పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతాయని స్థానికులు చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రసాదం, ఇది అమ్మవారి ప్రసాదం.
खिचड़ी लोग।
జస్ట్ ఎస్ వేడి వేడిగా ఉంది అమ్మవారి ప్రసాదం ఇది. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.